అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అమరావతి దగ్గరలోని వైకుంఠపురం అనే గ్రామంలో కౌంచగిరి అనే కొండ మీద కృష్ణానది తీరంలో స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటానికి వెళదాం. ఈ గుడి అమరావతి నుండి 7 కిలోమీటర్లు, విజయవాడ నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ స్వామివారు కృష్ణానది పుట్టక ముందు నుంచే వెలిసారని చెప్పుకుంటూ ఉంటారు. ఒకరికి జెన్నీ అనే ఆవు ఉండేదంట. ఆ ఆవు రోజు ఇంటికి వచ్చి పాలిచ్చేది కాదంట. ఎందుకా అని కాపలా కాస్తే అది రోజు కొండ మీద ఉన్న పుట్టలో పాలిస్తూ ఉండేది. ఇంటికి వచ్చి ఆ రాత్రి ఆ గోవుల ఆయనకి స్వామివారు స్వప్న దర్శనమిచ్చి, నేను అక్కడ కింద పుట్టలో కింద గుహలో వెలిశాను, నన్ను సేవించుకోండి అని చెప్పారంట. మరుసటి రోజు ఆ పుట్టను తవ్వి చూస్తే స్వామివారు నిజంగానే అక్కడ ఉన్నారంట. ఆ స్వామివారి విగ్రహం సరిగ్గా లేకపోవటంతో దాన్ని సరిచేయాలని తలిచి శిల్పిని పిలిపించి చెక్కిద్దామని ప్రయత్నించారంట. ఆ శిల్పి ఉలితోటి స్వామివారి వక్షస్థలం మీద కొట్టగానే అక్కడి నుంచి రక్తం గారిందంట. అప్పుడు ఆ స్వామివారు ఆకాశవాణిలో వినిపించి, నాకు రూపం ముఖ్యం కాదు, నేను ఎలా ఉన్నానో అలానే నన్ను సేవించుకోండి అని చెప్పారంట. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి మనం మెట్ల మార్గం ద్వారా వెళ్ళొచ్చు, రోడ్డు మార్గం ద్వారా కూడా వెళ్ళొచ్చు. మనం మెట్ల మార్గం ద్వారా గుండా వెళ్దాము. మెట్ల మార్గం మొదలయ్యే దగ్గర మనకి మారుతి వనం అనేది ఉంటుంది. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి ఉంటారు. అక్కడంతా చెట్లు ఉంటాయి, బాగుంటుంది చూడ్డానికి. ఆంజనేయ స్వామి ఎదురుగా గరుడాల వారు కూడా ఉంటారు. ఆయనను కూడా దర్శించుకొని మెట్లు ఎక్కటం స్టార్ట్ చేద్దాం. మెట్ల మార్గంలో పక్కన స్వామివారికి సంబంధించిన దశావతారాల విగ్రహాలు ఉంటాయి. ఆ ఒక్కొక్కరిని దర్శించుకుంటూ నిదానంగా పైకెక్కుతూ ఉందాము. మనకి ఎక్కడైనా ఎక్కలేమనిపిస్తే కూర్చోడానికి బెంచులు కూడా ఉన్నాయి. చక్కగా కూర్చొని చుట్టూతా నేచర్ చాలా బాగుంటుంది. కొండలు చెట్లు అవన్నీ ఉండి కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు. అట్లానే ఇక్కడ ఇంకొక ఈ విశిష్టత ఏమనిపించిందంటే, నాకు పైకి ఎక్కుతూ ఉంటే తిరుపతి మెట్లు ఎక్కుతున్నట్టే అనిపించింది. తిరుపతిలో మనం ఎట్లా వెళ్తామో ఇక్కడ కూడా అలానే ఉన్నట్టు అనిపించింది. అండ్ ఇక్కడ స్వామివారికి నిత్యం నైవేద్యం చక్కెర పొంగల్ సమర్పిస్తారంట. ప్రత్యేకంగా ఎక్కడా ఇట్లా చేయరంట. ఇక్కడ ఒక్క చోట ఈ స్వామివారికే నైవేద్యం సమర్పిస్తారంట చక్కెర పొంగలి. మనం పైకి వెళ్ళిన తర్వాత ప్రదక్షిణాలు చేయడానికి దారి కూడా ఉంది. చుట్టూత కొండ చుట్టూత ప్రదక్షిణ చేసి రావచ్చు. అట్లా ప్రదక్షిణ చేసి గుడి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. అంతకంటే ముందు ఆంజనేయ స్వామి ఉంటారు ఇక్కడ. కొండ గోడ మీద చెక్కబడి ఆంజనేయ స్వామి, గరుడాల వారు ఇద్దరూ ఉంటారు. వాళ్ళని దాటి ప్రదక్షిణాలు చేసి గుడి చుట్టూతా ప్రదక్షిణం అయిపోయిన తర్వాత లోపలికి స్వామివారిని దర్శించుకొని వద్దాం అన్నమాట. స్వామివారిని దర్శించుకునేటప్పుడు అక్కడ పూజారి గారు మనకి స్థల పురాణం మొత్తం వివరంగా చెప్తారు. ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటంటే, మనం ఏదైనా కోరిక కోరుకొని స్వామివారికి చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పిస్తానని మొక్కుకొని దర్శించుకొని ఇంటికి వెళ్ళి మనకు ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ స్వామివారి దగ్గరికి తిరిగి వచ్చి నైవేద్యం సమర్పించి మొక్కు తీర్చుకుంటాము. ఇక్కడ గుడి వెనకాలకు వచ్చి నిలబడి చూస్తే పక్కన కృష్ణానది పారుతూ వ్యూ చాలా బాగుంటుంది. ఈ గుడి నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా విజిట్ చేయండి, తప్పకుండా నచ్చుతుంది. అలానే చూస్తున్న వాళ్ళకు కూడా ఈ గుడి నచ్చితే please like, share and subscribe to our channel. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Bye, thank you.